Friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలో ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే జమ చేసేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రయత్నం అయితే చేస్తుందండి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేసేందుకైతే డేట్లు అయితే రిలీజ్ చేస్తుంది. అయితే ఈ తేదీ నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేస్తారు. అయితే ఈ యొక్క పథకం ద్వారా ఎవరెవరికి పదిహేను వందలు వస్తున్నాయి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పటి నుంచి ఈ యొక్క డబ్బులు మీ అకౌంట్లో పడతాయి అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎలిజిబిలిటీ అండి. సో దీంట్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏదున్నా ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ యొక్క పదిహేను వందలు అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందండి. సో దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది త్వరలో అయితే జరగనుంది. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ ఉండాలని చూసుకుంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకానికి సంబంధించి అయితే వీరి దగ్గర కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ అనేది కూడా ముందుగా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. సో ముఖ్యంగా రేషన్ కార్డు అనేది ఉండాలండి. రేషన్ కార్డు, ఒక బ్యాంక్ అకౌంటు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, దీంతోపాటు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు, చదువుకున్న సర్టిఫికెట్లు ఉంటే కనుక చదువుకున్న సర్టిఫికెట్లు, ఇక దీంతో పాటు మీకు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయితే అయి ఉండాలి. ఇక ఆధార్ కార్డులో మీ యొక్క ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండాలి. ఎందుకంటే డేట్ అనేది మనకి ఏజ్ అనేది ఇక్కడ లెక్కిస్తారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే ఇస్తారండి. సో మిగిలిన వారికి అయితే రాదు. ఇక దీంతో పాటు ఒక పాన్ కార్డు కూడా అప్లై చేసుకోండి. పాన్ కార్డు లేనట్లయితే కనుక పాన్ కార్డు కూడా ఇప్పుడు అడుగుతున్నారండి. సో ఉంటే మీకు మంచిది ఈ యొక్క పథకం డబ్బులు పొందేందుకైతే. ఇక దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. మ్యాండేటరీగా ఈ రూల్స్ అంటే మీరు పాటించాల్సి అయితే ఉంటుంది కంపల్సరీ. అయితే ఏంటో రూల్స్ అంటే మీకు సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక వెయ్యి చదరపు అడుగులు లోపే ఉండాలి. వెయ్యి చదరపు అడుగులు లోపు దాటి వెయ్యి చదరపు అడుగులు దాటి ఉంటే కనుక మీకైతే ఈ పథకం రాదండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉన్న మీకు సిటీలో అయితే ఫైవ్ ఎకర్స్, విలేజెస్లో అయితే టెన్ ఎకర్స్ దాకా అయితే మినహాయింపు అయితే ఇస్తారు. ఇంకా మీరు ప్రతి నెల కూడా యూజ్ చేసే కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కన్నా దాటి వాడకుండా చూసుకోండి. ఎందుకంటే అలా వాడినట్లయితే కనుక ప్రభుత్వం యావరేజ్ తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకున్న టైంలో కరెంటు బిల్లు యూసేజ్ అనేది మూడు వందల యూనిట్లు దాటి ఉన్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో ప్రభుత్వ పథకాలు ఆపేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీ యొక్క ఆధార్ కార్డు పైన ఫోర్ వీలర్ వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అవ్వకుండా చూసుకోండి. అంటే మీ పేరు మీద మీ యొక్క ఆధార్ కార్డు ఇచ్చి ఈ యొక్క ఫోర్ వీలర్ వెహికల్ అనేది కొనకుండా చూసుకోండి. ఇది కూడా మ్యాండేటరీ గుర్తుపెట్టుకోండి. ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క పథకాలు అయితే ఆపేస్తారండి. సో దీంతో పాటు ఆదాయ పన్ను అనేది మీకు కంపల్సరీ మీరు ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది రెండు లక్షల యాభై వేల కింద అయితే నిర్ధారించడం అయితే జరుగుతుందండి. అంతకన్నా తక్కువే ఉండాలి తప్ప, సో రెండు లక్షల యాభై వేల కన్నా దాటి ఉన్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందలేరండి. ఇది కూడా మీరు మ్యాండేటరీగా గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే మరికొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. సో అవి కూడా మనకి ఇవన్నీ కూడా ఈ యొక్క పథకంలో వర్తిస్తాయి. సో ముఖ్యంగా రేషన్ కార్డు అనేది బిలో పావర్టీ లైన్లో ఉన్నవారికి ఇస్తారు కాబట్టి రేషన్ కార్డు కలిగి ఉన్నవారికి అయితే ఈ యొక్క పథకం అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి రేషన్ కార్డు అనేది లేనట్లయితే కనుక అప్లై అయితే చేసుకోండి, ఉన్నవారు కంపల్సరీ ఆ యొక్క జిరాక్స్ అయితే కంపల్సరీ పెట్టండి. ఇక ఈ యొక్క రూల్స్ కూడా తీసుకొస్తుందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనకి ముఖ్యంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు అయితే మహిళల ఖాతాలు అయితే వేయబోతుందండి. ఈ యొక్క డబ్బులు మీరు పొందాలంటే కంపల్సరీ ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోండి. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మనకి ఈ యొక్క నెల పదిహేనవ తేదీ దాటిన తర్వాత మనకి ఆ పైన అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేస్తారని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఈ యొక్క నెలలో చేసినా మనకి అక్టోబర్లో దీనికి సంబంధించి డేట్లు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందండి. అయితే అప్పుడు దాకా ఆగాల్సి అయితే ఉంది. ప్రజెంట్ మనకి వాతావరణం బాగాలేదు కాబట్టి ప్రజెంట్ వర్షాల వల్ల ఈ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ అయితే చేస్తుంది ప్రభుత్వం. ఈ యొక్క పద ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకైతే ఇంకా కార్యక్రమాలు అయితే అయితే చేపడతలేదు. సో మనకు త్వరలోనే దీనికి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.